నెక్స్ట్ డిజైన్ చూద్దాం. పెద్దవాళ్ళకి లెహెంగాస్ అండి. సో మీరు అడిగిన కలరే కదా, మీరు అడిగిన కాంబినేషన్, క్వాంటిటీలో అడిగిన కాంబినేషన్, ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయండి లెహెంగాస్లో. చాలా మంది అడుగుతున్నారు, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. స్పెషల్ కలర్స్ వచ్చేసాయి. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా అనమాట. సో ఇది మనకి crushed lehenga, dola silk with crushed lehenga. So ఈ విధంగా semi stitched, okay, semi stitched. మనకి ఇది వచ్చేసి లెహెంగా స్టిచ్ అయ్యి వచ్చేస్తుంది. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. లెహెంగా ఈ విధంగా స్టిచ్ అయ్యి వచ్చేస్తుంది. Wow, blue with maroon combination, dark blue with maroon combination లో ఉన్నటువంటి లెహెంగా. ఓకే, సో ఈ విధంగా అయితే లెహెంగా ఉంటుంది. క్రష్డ్ లెహెంగా అండి, మంచి డోలా సిల్క్ లో క్రష్డ్ ప్యాటర్న్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ అదే విధంగా మనకి దీనికి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఈ విధంగా దుపట్టా అయితే ఉంది. బ్లూ విత్ మరూన్ కాంబినేషన్ అండి. Blue lehenga with maroon combination, reasonable price లో ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.